స్టవ్ వెనక ఉండే గోడలు కానీ ఇంకా ఆ పైన ఉండే షెల్ఫ్లు కానీ క్లీన్ చేయాలంటే వంట చేయకుండా ఉండడం బెటర్ ఏమో అనిపించే అంత జిడ్డు పట్టేస్తాయి. ఈ చిన్న టిప్ ఫాలో అయితే అస్సలు ఆ భయమే ఉండదు. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో ఇంట్లో వాడుకునే షాంపూ లేదంటే సర్ఫ్ లేదంటే గిన్నెలకి వాడుకునే డిష్ వాషర్ లిక్విడ్ లేదంటే సోపును కూడా నీళ్ళలో కరిగిచ్చేసి తీసుకోవచ్చు. సర్ఫ్ కానీ ఇవైతే ఎక్కువ టైం పడతాయి కరగడానికి, షాంపూ అయితే ఈజీగా కరిగిపోతుంది. కొద్దిగా షాంపూ తీసుకొని మొత్తం మిక్స్ చేసుకొని దాన్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని లిక్విడ్ని స్టవ్ వెనుక ఆ గోడ మొత్తం కూడా టైల్స్ మీద మనం ఒకసారి స్ప్రే చేసుకొని, అది కూడా వంట చేయటానికి ముందుగానే స్ప్రే చేసుకొని అలా వదిలేసి, ఇక మనం ఏవైనా ప్రెషర్ విజిల్ వచ్చేది కానీ బిర్యానీ మొత్తం జిడ్డు పట్టేసేది, డీప్ ఫ్రై ఏదైనా కూడా వంట చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆ వెనక వాల్ మొత్తం కానీ ఇంకా దగ్గరలో ఉన్న షెల్ఫ్లు కానీ జస్ట్ వైప్ చేసుకుంటే సరిపోతుంది, జిడ్డు పేరుకోకుండా. ఇది ఆల్రెడీ లిక్విడ్ మొత్తం కూడా సర్ఫు ఇవన్నీ అంటే మనకి క్లీన్ చేసేదే కదా, సో అది ఉన్నప్పుడు ఈ జిడ్డు పడింది కూడా అక్కడ స్టిక్ అయిపోకుండా జారిపోతుంటుంది, అలా తడి మీద అంటుకొని ఉంటుంది. మనం వెంటనే క్లాత్తో క్లీన్ చేసినప్పుడు ఆ వైప్ చేసినప్పుడు జిడ్డు మొత్తం కూడా ఇమీడియట్గా వచ్చేస్తుంది, కానీ అక్కడే స్టాగ్నెంట్గా పేరుకొని ఉండదు. మనకు ఆ పేరుకుపోయింది కష్టపడి రుద్ది రుద్ది క్లీన్ చేయటం కంటే ఇలా ఈ చిన్న టిప్ ఫాలో అయితే బెటర్, ఈజీగా క్లీన్ అయిపోతుంది, ఎప్పటికప్పుడు రోజు క్లీన్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.